Young tiger N T R Koratala Siva direction చేస్తున్న సినిమా దేవరా. ప్రజెంట్ ఈ movie September twenty seventh release అయి భారీ వసూలు రాబడుతుంది. సినిమాలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్న అలాగే అనిరుద్ మ్యూజిక్ బీజిఎం హైలైట్ అని చెప్పవచ్చు. ఎన్టీఆర్ అన్న ఫస్ట్ హీరో అయితే సెకండ్ హీరోగా బీజిఎం అంటే అనిరుద్. మూవీకి వితౌట్ ఎన్టీఆర్ నో చూడలేం భయ్యా. అనిరుద్ మ్యూజిక్ లేకపోయినా కూడా అస్సలు చూడలేం. సో ఈ సినిమా మొత్తానికి అలా కీలకమైన వ్యక్తులుగా ఒక బీజిఎం, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు. సెకండ్ పార్ట్ కి కూడా హింట్లు ఇచ్చేసారు భయ్యా. సినిమాలో అక్కడక్కడ మనకు విలన్ రోల్స్ చాలా ఉన్నాయి. మరి ముఖ్యంగా కట్టప్పని తలపించే కాటరాజు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇందులో శ్రీకాంత్ అన్న క్యారెక్టర్ మాత్రం చాలా కన్నింగ్ గా అనిపిస్తుంది. దేవరను మాటు వేసి చంపడానికి రప్పించింది శ్రీకాంత్ అన్ననే. వర బలాన్ని కనుక్కున్నది కూడా శ్రీకాంత్ అన్ననే. అంత అయినోడు అంత కానోడు అయినప్పటికీ కూడా దేవరాన్ని కాపాడలేకపోయాడు. కేవలం తన సొంత చెల్లెల కోసమే తను కాపాడలేకపోయాడు. అలా అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే భయ్యా. ఈ మూవీలో కీలకమైన వ్యక్తి శ్రీకాంత్ ఖచ్చితంగా. సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్ అనుకుంటాం కానీ అస్సలు కాదు. దేవరా పార్ట్ టూ లో అసలు సిసలైన విలన్ గా శ్రీకాంత్ అన్న అవతరించబోతున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ధీటుగా.